ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం మా ఊరు, కొంచెం పెళ్ళి దగ్గర, ఇంకా కొంచెం మా పొలం దగ్గర సీతాఫలాలు తెంచుకోవడం అన్నీ ఉంటాయి. చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. అందరైతే బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. కొన్ని రోజులు పో ఒక లాస్ట్ త్రీ మంత్స్ నుండి మేము అస్సలు అంటే అస్సలు బాగాలేము. ఎందుకంటే మాకు ఇల్లు టెన్షన్ కొంచెం ఎక్కువైపోయింది. ఇద్దరం వర్క్ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాము. అంటే మామ ఊర్లో ఉండు, ఇంకా నేను పిల్లల కోసమని ఇంట్లోనే ఉన్నా కాబట్టి అప్పుడు కొంచెం చాలా స్ట్రెస్ అయిపోయింది మాకు నిజానికి. కాకపోతే ఇప్పుడైతే ఓకే. అంటే ఓకే అంటే ఓకే కాదు, ఏంటంటే మా ఇల్లు ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా, అది ఫస్ట్ బిల్ అయితే మాకు ఇంకా శాంక్షన్ కాలేదు. సో అందుకని మధ్యలో అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా అవన్నీ అయిపోయినాకనే నెక్స్ట్ బిల్లు పే అవుట్ అవుతుందంట. అసలు రోజు చెక్ చేస్తున్నాము, ఇంకా ఏఈకి సెక్రటరీకి అందరికి కాల్స్ చేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు మనం కూడా ఏం చేయలేమని చెప్పారు. మేము ఒకటి అనుకున్నాం, నిజానికైతే ఇంకొకటి అయింది. మేము ఆల్మోస్ట్ ఇవరకల్లా సగం ఇల్లు అయిపోతుంది అనే ఎక్స్పెక్టేషన్తో ఉన్నాము. కాకపోతే అసలు మా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇట్లా డౌన్ అయిపోయినాయి. కాకపోతే it's okay, ఒక్కొక్కసారి మనకి ఇవన్నీ జరుగుతుంటాయి, అన్నీ ఎదుర్కోవాల్సిందే లైఫ్లో. ఇంకా దానికోసం మనం వెయిట్ చేయడం తప్పితే ఇంకా అంతకు మించి మనం చేయాల్సింది ఏం లేదు. ఏంటంటే ఇప్పుడు మన ఓన్ డబ్బులతోటి కట్టుకుంటే మనము ఇప్పుడు మన దగ్గర అమౌంట్ లేకపోయినా కానీ వేరే దగ్గర తీసుకొచ్చి ఇట్లా కంటిన్యూ అయితే చేసేసుకోవచ్చు. అదేంటంటే గవర్నమెంట్ నుండి మాకు శాంక్షన్ అవుతుంది కాబట్టి వాళ్ళు చెప్పే దగ్గర మనము ఇంకా ఆగాల్సిందే. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు మామ డ్యూటీకి వెళ్తుండు, నేను డ్యూటీకి వెళ్తున్నా. ఇప్పుడైతే కొంచెం ఓకే, ఇంకా ముందు ముందు ఏమవుతుందో చూడాల్సిందే. ఎందుకంటే ఏది మనం అనుకునే ఎమ్మడే జరిగిపోవు కదా, అట్లా అనుకుంటే అసలు లైఫే కాదు నన్ను అడిగితే మాత్రము. అన్నిటికి వెయిట్ చేయాలి, కష్టపడాలి, అప్పుడే ఫలితం బాగుంటుంది అని నా ఫీలింగ్ ఇది. ఇంకా వీడియో విషయానికి వస్తే మా కోడళ్ళు అయితే పెళ్ళి, ఇంకా అందుకనే ఊరికి వెళ్తున్నాము. లేక లేక మా సార్ ఒక్క రోజు హాలిడే ఇచ్చిండు, ఆ ఒక్క రోజన్నా ఇంట్లో హాయిగా పడుకుందాం అనుకున్నా. కాకపోతే పెళ్ళికి వెళ్ళకపోతే అస్సలు బాగోదు అని చెప్పేసి అసలు ఇంట్రెస్ట్ లేదు. ఆ ముందు రోజు అయితే ఫుల్గా లేట్ అయిపోయింది, డే మొత్తం నిల్చోనే ఉన్నా. అసలు కాళ్ళు మస్తు గుంజుతున్నాయి, కాళ్ళు మెడలు మస్తు గుంజుతున్నాయి అసలు. అయినా ఇంకా తప్పదు కదా, వెళ్ళాల్సిందే. మనం వెళ్తేనే రేపు మన ఇంటికైనా ఎవరు వస్తారు. ఒకప్పుడు నిజానికి టూ త్రీ డేస్ వెళ్ళి అట్లా పెళ్ళికి ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే అప్పుడు వెళ్ళి అప్పుడు రావడమే సరిపోతుంది. ఎందుకంటే అందరు బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి కదా, ఎవరి షెడ్యూల్స్ వాళ్ళకు ఉన్నాయి. ఇంకేంటి, పెళ్ళికి వెళ్ళడం, రిసెప్షన్ చూడడం, మళ్ళీ రిటర్న్ అయిపోవడం అంతే ఉంటుంది. ఇంకా మేమైతే మార్నింగ్ పిల్లలకైతే జావా అయితే చేశాను ఇంట్లో, జావా తాగి బయలుదేరినాం. కాకపోతే మధ్యలో టిఫిన్ కావాలని అడిగారు పిల్లలు, ఇంకా అందుకనే వాళ్ళకి టిఫిన్ పెట్టించేసి ఇంత ముందుకైతే ఒక ఊరు వచ్చింది కదా, అయితే రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ ఊరు. రేవంత్ రెడ్డి సార్ సీఎం అయిపోయినాక అసలు మా ఊరు సైడ్ అయితే చాలా చేంజెస్ వచ్చాయి. ఒకప్పుడు ఆ రోడ్డు చూస్తేనే చాలా భయం అవుతుండే, సింగిల్ రోడ్ ఉంటుండే. కాకపోతే ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది అసలు. చాలా అంటే చాలా నీట్గా అయిపోయింది. మొత్తం డబల్ రోడ్స్ అయిపోయినాయి. ఎస్పెషల్లీ కొండారెడ్డిపల్లిలో అయితే ప్రతి ఇంటి ఇంటికి సోలార్ లైటింగ్ అట్లా పెడుతున్నారు. అవి ఓకే అయితే నెక్స్ట్ మా సైడ్ అంతా పెట్టిస్తారంట. కానీ నిజానికి చాలా అంటే చాలా బాగా చేంజెస్ వచ్చాయి ఇక్కడ సైడ్ అయితే. అసలు ఒకప్పుడైతే మా ఊరికైతే బస్సులు కూడా రాకపోతుండే. అసలు నాకు పెళ్ళయ్యి ఇప్పుడు చూస్తున్నా నేను మా ఊరికి బస్సులు రావడం అవన్నీ చూడడం అంటే. ఎందుకంటే అప్పుడైతే అసలు సింగిల్ రోడ్ ఉంటుండే, డేలో మొత్తం కూడా ఒక్కసారి కూడా బస్సు రాపోతుండే. ఇప్పుడు మూడు పూటలు మంచిగా బస్సులు వస్తున్నాయంటే హైదరాబాద్ కూడా డైరెక్ట్ మా ఊరు పైన ఉండే వచ్చేస్తుంది. చాలా చేంజెస్ వచ్చాయి అసలు.
ఇంకా ఇంటికైతే
వెళ్ళిపోయినాము. ఇంటికి వెళ్ళి ఇంకా అది చూసారు కదా, ఇంతకుముందు ఒక వీడియో వీడియోలో వచ్చింది కదా. అయితే పెద్ద మామ పైన కట్టుకుంటుండే, ఎందుకంటే ఇద్దరము అక్కడనే ఉంటే పెద్ద ఆయన కిందికి అవుతుండే, మేము పైకి అవుతున్నాము. మనం బేస్మెంట్ అదంతా ఎక్కువ లేపడం వల్ల. సో అట్లా డౌన్ ఉండొద్దని చెప్పి మామ పైన ఇంకొక రూమ్ వేసిండు. అది కూడా ఇంకా వర్క్ జరుగుతుంది. అసలు మేస్త్రీల వల్ల చాలా లేట్ అయిపోతున్నాయి మా వర్క్స్ అన్ని. నిజానికైతే మాది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, అసలు బిల్లు ఆగిపోవడానికి కారణం అయితే మెయిన్ రీజన్ మేస్త్రీలే. వాళ్ళు టైంకి రారు, చెయ్యరు. ఇప్పుడు మామది కూడా దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది. అది ఒక్క రూమ్ ఎన్ని రోజులు టైం పట్టింది. ఇంకా అయినా వాళ్ళ వాళ్ళని మనం ఏం అనలేము, ఎందుకంటే అసలు ఊర్లో మేస్త్రి పని ఒకప్పుడు బాగా చేస్తుండే, కానీ ఇప్పుడు చాలా తక్కువైపోయారు చేసేవాళ్ళు కూడా.
అయినా
మనం ఏమన్నా అంటే ఆయనతో పని కూడా రారేమని చెప్పి ఇంకా ఏమనకుండా ఉండాల్సి వస్తుంది. ఇంకా ఇంటికాడైతే రెడీ అయ్యి పెళ్ళికి అయితే వెళ్ళిపోయినాము. పెళ్ళికి వెళ్ళిన వెంబడే ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు. ఇంకా మా బావ అయితే సిగ్గుపడుతుండు వీడియో తీస్తున్నా అని, నన్ను తీయక అని చెప్పేసి. ఇంకా తమ్ముళ్ళు తినదే అన్నమాట, అక్క కొప్పేసుకుంది కదా, తనే మా అక్క. సేమ్ నా అలాగే ఉంటుంది, కాకపోతే ఆమె బక్క ఉంటుంది, నేను కొంచెం లడ్డు ఉంటా. ఇంకా అందరం కూర్చొని కొద్దిసేపు ముచ్చటైతే పెట్టుకొని ఇంకా తినేసి, ఇంకా పాపకైతే గిఫ్ట్ ఇచ్చేసి, గిఫ్ట్ అయితే గోల్డ్ తీసుకొని వెళ్ళాను. ఇంకా పాపకు రింగ్ పెట్టేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఎందుకంటే తొందరగా వెళ్తే కొంచెం ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ లోపల వెళ్ళిపోదాం అనుకున్నాం. కాకపోతే మా రీల్స్, ఆ సీతాఫలాలు అవన్నీ తెంపుకోవడం వల్ల చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అసలు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, అసలు పిల్లలందరూ ఒక దగ్గర కూర్చున్నాం, మేము హైదరాబాద్ రిటర్న్ అయిపోతుంటే అందరు ఏమని అరుస్తురు, వీడియో తీసే వాళ్ళు వెళ్ళిపోతురు అని అరుస్తుండు. మామ అయితే మస్తు షాక్ అయిండు. నిజానికైతే మామ మస్తు హ్యాపీగా ఫీల్ అయినట్టుండు కానీ చెప్పడు. ఇంకా పిల్లల్ని కొన్ని రీల్స్ తీపిచ్చి, ఎందుకంటే వెదర్ చాలా బాగుంది ఇక్కడ అసలు. అసలు ప్రతి పొలంలో పత్తి ఇట్లా పగిలిపోయింది. నాకు పత్తి తీయడం అంటే చాలా ఇష్టం అసలు. కాకపోతే ఇంకా మనం ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి అన్ అప్పుడు తీసేంత ఇప్పుడు తీస్తున్నా లేదో, కానీ ఒకప్పుడు పత్తి తీయడంలో అంటే అందరు నా తర్వాతనే ఉంటుండే, చాలా ఫాస్ట్గా తీస్తుంటే. ఇంకా లొకేషన్ బాగుందని మా అమ్మ నేను కొన్ని స్టిల్స్ తీసుకొని, ఇంకా పిల్లలు మమ్మల్ని కూడా వీడియో తీసిరు. ఇంకా పిల్లలని తీసిన తర్వాత మేమిద్దరం వీడియోస్ తీసుకొని ఇంకా.
మా పొలం దగ్గరికి అయితే వచ్చినాము. సాత్విక్ గాడు ఏమన్నాడు, డాడీ సీతాఫలాల చెట్లు ఉన్నాయి కదా డాడీ, ఒకటి రెండు కాయలన్నా మనకు దొరుకుతాయా అంటే, దొరకవు నాన్న, అందరు తీసుకెళ్ళి ఇప్పటి వరకు అసలు ఉండవు అనుకున్నాము. ఇదైతే మా పొలం దగ్గరే. ఎందుకంటే మేము వెళ్ళేసరికి అసలు ఎప్పుడు మేము చెట్టుకు ఒక్క కాయ కూడా చూసింది లేదు. చూసినా కానీ చిన్న చిన్నవి అవి పలకనే ఉంటాయి కదా, అవి చూసేవాళ్ళము. ఇంకా చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం మామ, ఒకటి రెండన్నా దొరుకుతాయేమో అని అనుకోని దిగినాము. అస్సలు ఒక్కటి అనుకుంటే మాకు దగ్గర దగ్గర అక్కడనే ఒక ముప్పై కాయలు దొరుకుంటాయి, మూడు పండ్లు దొరికినాయి. ఇంకా చాలా ఉన్నాయి. మా ఇంకో పొలం ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూస్తే మామ చాలా ఉన్నాయి అసలు. మాకు ఇంకా అక్కడ ఏంది కవరు అట్లా ఏంది లేదు కాబట్టి మళ్ళీ రిటర్న్ అయిపోయేటప్పుడు తీసుకెళ్దామని చెప్పేసి ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మళ్ళీ పొలం దగ్గరికి అయితే వెళ్ళినాము. చాలా దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక బ్యాగ్ అయినా వెళ్తాయి అక్కడ పండ్లు. కాకపోతే మేము అవన్నీ మోసుకొని మళ్ళీ హైదరాబాద్ రావాలి కాబట్టి మాకు బైక్ పైన మేము నలుగురం పట్టడమే చాలా కష్టం ఉంది. ఇంకా అవన్నీ అంటే చాలా ఇబ్బంది అయిపోతుందని ఇంకా సగం అయితే తెంపుకున్నాము. మాకైతే చాలా పండ్లు దొరికినాయి అసలు. సీతాఫలాలు అయితే లడ్డు లడ్డు ఉన్నాయి. పిల్లలు ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఇంత ఇష్టంగా తినడము. ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు తెచ్చినా కానీ నేనే తిట్టి తిట్టి తినిపించేదాన్ని. కాకపోతే ఈసారి వాళ్ళే వాళ్ళ ఇష్టంతో తిన్నారు, వాళ్ళు అడిగిరు కాబట్టి ఇంకా మామ.
మాకు బైక్ పైన కొంచెం కష్టమైనా సరే సగం బ్యాగ్ అయితే ఇంకా తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. అంతే వీడియో గైస్.